తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద Shiva Kameshwari సన్నిధానం పీఠాధిపతులు, అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ Shiva Kameshwari ఆనందమయ్య అమ్మ ఉన్నారు. మాతాజీతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం తల్లి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
ఎన్నో సందేహాలు ఉంటాయమ్మా. అందులో ముఖ్యంగా పంచమాంగళ్యాలు అంటే ఏంటి అనేది ఒక ప్రశ్న నేను తరచుగా కామెంట్లో రావడం చూశాను. అంటే వీటిని ఎందుకంత ప్రత్యేకత ఉంది అంటే ఏంటి వివరించటి, అంటే వాటి ప్రాముఖ్యత ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నాం మీ ద్వారా.
తప్పకుండా తెలియజేస్తాను. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రే నమః. పంచమాంగళ్యాలు. ఈ పంచ అనే సంఖ్యకి చాలా చాలా ప్రాముఖ్యత ఉంది మన హిందూ ధర్మంలో. ఎందుకంటే పంచవాయువులు, పంచభూతాలు, పంచలింగాలు, ఇట్లా అమ్మవారిది కూడా లలితా పంచమిని చేస్తూ ఉంటాం. ఈ పంచమి తిథి అనేది కూడా చాలా విశిష్టతని పొంది ఉంది.
అవునమ్మా. ఓ
అమ్మవారికి కూడా పంచమి తిథి చాలా ఇష్టం. ఇలా చూసుకుంటూ వెళ్తే పంచభూతాలు మన జీవితంతో ముడిపడి ఉంటాయి. నీరు, నిప్పు, గాలి, ఇట్లా పంచభూతాలు తెలుసు కదా అందరికీ, భూమి, నీరు.
ఖచ్చితంగా అవును.
అవి ఎంత ప్రాముఖ్యతని సంతరించుకున్నాయో ఈ పంచమాంగళ్యాలు కూడా అంతే ప్రాముఖ్యతని పొంది ఉన్నాయి.
ఓ
ఒక వివాహమైన స్త్రీ ఇవి ధరించినప్పుడు మాత్రమే తను సంపూర్ణమైన గృహిణి అనిపించుకుంటుంది. ఎందుకంటే మనకి వివాహం కాక మునుపు పసుపు, కుంకుమ, పువ్వులు అనేవి ఎప్పుడూ ఉండేవి. ఇక రెండు వస్తువులు ఎక్స్ట్రాగా వచ్చి చేరతాయి. అవేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చెప్పండి.
పంచమాంగళ్యాలు: పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, మంగళసూత్రము, మెట్టెలు.
ఆహా, ఇవి
ఈ పంచమాంగళ్యాల ప్రాముఖ్యత అవి చెప్పగానే మనకు అర్థమై ఉంటుంది. ఇవి ఖచ్చితంగా మనం ధరించవలసి ఉంటుంది.
ఖచ్చితంగా
ఖచ్చితంగా. మంగళసూత్రము ఎందుకు కడతారు తెలుసామా? మంగళము అంటే ఏంటి? శుభము.
శుభం అని.
శుభానికి సంకేతంగా భర్త మన మెడలో ధరింపచేస్తాడు మంగళసూత్రాన్ని. అయితే ఆ మంగళసూత్రాన్ని ఎప్పుడైతే తీస్తారో అది అమంగళం కిందే లెక్క కదా.
అవును.
ఎందుకంటే మనం ఆ పంచభూతాల సాక్షిగానే మంగళసూత్రధారణ జరుగుతుంది. అగ్ని సాక్షిగా కన్యాదానం చేస్తున్నప్పుడు నీరు సాక్షి, గాలి సాక్షి, ఆకాశంలో అరుంధతిని చూపిస్తుంటే ఆకాశం సాక్షి, భూమి సాక్షి, ఇన్ని సాక్షిభూతాలైనప్పుడు మన మెడలో మంగళసూత్ర ధారణ జరుగుతుంది.
అన్నీ పంచభూతాల సాక్షి.
దాన్ని తీసివేయడం అనేది అమంగళమైన చర్య కాదా? ప్రతి స్త్రీ తనకి తాను ప్రశ్న వేసుకోవాలి.
ఇంకొకటి, ఈ మంగళసూత్ర ధారణ ఎందుకు చేస్తారు తెలుసా అమ్మా? మంగళసూత్రం ఒక స్త్రీకి మెడలో ధారణ చేయడం వల్ల ఎందుకు సౌభాగ్యం అనుకుంటాము? తన భర్త ఆయుష్ వృద్ధి అవుతూ ఉంటుంది ధరించడం వల్ల.
అంటే మెడలో ధరించినంత మాత్రాన.
ఆ ధరించిన లోహం బంగారం. మెడలో ఆ మంగళానికి ఎందుకు మంగళం? అది ఆ భర్త యొక్క ఆయుష్ని పెంచే విధంగా మంగళసూత్రం ఉంటుంది. అందుకని ఖచ్చితంగా ప్రతి స్త్రీ మంగళసూత్రాన్ని ధారణ చేయాలి. ఇక మట్టెలు, మట్టెలు ఖచ్చితంగా చూడండి, పాదాలకి బొటన వేలు పక్కన రెండో వేలుకి పెడతారు.
రెండో వేలుకి పెట్టు.
ఆ రెండో వేలు దానిలోంచి వచ్చే నరము మన గర్భసంచికి కనెక్ట్ అయి ఉంటుందట.
ఓ
ఇది ధరించడం వల్ల ఆ గర్భసంచికి ఉండే వాత రోగంలో, అందుకే చెప్పాను ఒక్కొక్క మెటల్ ధరిస్తూ ఉంటాం, కాళ్ళకి వెండి ధరిస్తూ ఉంటాం. మన మన ధర్మం ఎప్పుడు కూడా సనాతనమైనది, సనూతనమైనది అమ్మా.
స్త్రీ అంతా చక్కగా సన్నత చెప్తూ ఉంటారు. నడుము కింది భాగం నుంచి ఎప్పుడు వెండి ధరించాలని గత వీడియోలో కూడా ఒకసారి చెప్పారు.
వెండి వెండి ఎందుకు ధరి చలవమ్మా, వెండి చంద్రుడికి సంకేతం, చల్లగా ఉంటుంది. వేడి ఉత్పన్నం కాకుండా ఎక్కువగా ఆ రెండో వేలికి ఆ మెట్టల్ని ధరించడం వల్ల గర్భశుద్ధి జరిగి చక్కటి సంతానానికి జన్మనిస్తారు. కాబట్టి వివాహంలో మట్టెలు తొరుగుతారు.
ఓ
ఇవి సో మనకి వివాహం అయిందంటే తెలిసేదేంటి? మట్టెలు, మంగళసూత్రాలు.
మంగళసూత్రం
ఎంత స్త్రీకి గౌరవాన్ని పెంచుతాయి ఇవి.
ఖచ్చితంగా
అలాగే చక్కగా పువ్వులు ధరించడం, ఓ ఎక్కువ పెట్టుకోమని కాదు, ఒక్క పువ్వు ప్రతిరోజు.
కనీసం
అసలు జడ వేసుకుంటే పువ్వులు పెట్టుకుంటాం, జడ వేసుకోవడం ఇక్కడ మొత్తానికే మానేస్తున్నాం.
<laughs> జడ వేసుకోవాలి ఖచ్చితంగా.
జడ వేసుకోవాలమ్మా, జడ ప్రాముఖ్యత కూడా ఒకసారి చెప్పుకుందాం, దీని తర్వాత అదే చెప్పుకుందాం. ఎందుకంటే అమ్మా మన హిందూ ధర్మంలో భక్తి ఎంత ప్రాముఖ్యతని సంతరించుకుందో మన ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత మన స్త్రీల మీదే ఎక్కువ ఉంది. ఎలా అయితే పూజలు వ్రతాలు అవన్నీ మనమే కాపాడుతున్నామా కదా.
ఖచ్చితంగా మనం చేస్తాం
ఒక్క స్త్రీ స్త్రీని చూడగానే భారతదేశ స్త్రీ అని చెప్పేది ఏంటి? కట్టుబొట్టు.
నిజం.
అన్య దేశాలు విదేశాల్లో ఉన్న వాళ్ళే చీరకట్టుకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు
చాలా చక్కగా నేర్చుకుంటున్నారు, కట్టుకుంటారు.
కదా.
అవును.
ఇక్కడ మన వాళ్ళు ఆ చీరను మర్చిపోతున్నారు. అందుకని దాని గురించి మళ్ళీ చెప్పుకుందాము. ఆ ధర్మాన్ని పాటించవలసిన, ఎందుకంటే వివాహం అనేది మన భారతదేశానికి వన్నె తెచ్చినటువంటి వాటిల్లో వివాహ వ్యవస్థ ఒకటి. ఇక్కడ చూడండి, ఎనభై సంవత్సరాలు వచ్చినా ఆఖరికి భార్యాభర్తకి వంద సంవత్సరాలు వచ్చినా కలిసే ఉంటారు, ఎక్కడా విడిపోయిన సందర్భాలు ఉండవు.
భలే ఉంటారు అసలు. అవును.
ఇలాంటి వివాహ వ్యవస్థలో మాంగళ్యము, మెట్టెలు, పువ్వులు, గాజులు అనేవి ప్రత్యేకత కదా.
నిజం
అలాంటి వ్యవస్థని కాపాడవలసిన బాధ్యత స్త్రీకి ఉందా లేదా?
ఉంది.
అందుకే అందరూ అనుకుంటారమ్మా స్త్రీని అణగదొక్కారు అని. కాదు, స్త్రీని మహారాణిని చేశారు. చూడండి, ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ఆభరణం, చెవులకి, కంఠానికి, నడుముకి, కాలికి, చేతులకి, సిగలో ఎన్ని ఆభరణాలు ఉన్నాయి.
అవును. చాలా <laughs> లేదు.
మగవాళ్ళు ఇవన్నీ ధరించగలరా? ఎన్ని రకాల ఆభరణాలు మెడలోనే తీసుకోండి, కంటి హారాలు, ఎన్ని రకాల హారాలు రకాలు.
ఇక్కడే ఒక మూడు మూడు రకాలు ఉంటాయి, మధ్యస్థంగా పెద్ద హారం.
అసలు మంగళసూత్రం కాకుండా నల్లపూసలు కాకుండా ఎన్ని అంటే, అందుకే మనం అర్థం చేసుకోవాలి మన సంస్కృతిని.
హ్మ్.
ఆడదాన్ని ఎక్కడ అణగదొక్కలేదమ్మా, ఆడదానికి మహారాణి పోస్ట్ ఇచ్చారు.
హ్మ్. <chuckles>
అది మనం అర్థం చేసుకునే విధానంలో మన సంస్కృతిని పాటిస్తున్నప్పుడు ఒక్కొక్కటిగా అర్థమవుతూ ఉంటుంది.
హ్మ్.
ఇక మట్టెలు మాంగళ్యం గురించి చెప్పుకున్నాం.
హ్మ్.
ఇక మూడవది పువ్వులు.
పువ్వులు.
పువ్వులు అన్నీ ధరించకండి. ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఎక్కువ పెట్టుకుని మనం కూడా వెళ్ళలేము.
వెళ్ళలేం.
ఒక్క పువ్వు, చిన్న పువ్వు ధరించడం అనేది వివాహమైన స్త్రీకి ముఖ్యం.
హ్మ్. హ్మ్.
పూజ చేసుకుంటాం కదా, భగవంతుడి దగ్గర ఒక పుష్పం తీసుకుని కళ్ళకద్దుకుని పెట్టుకుంటే అయిపోయాయి.
పెట్టుకో. హ్మ్.
తర్వాత గాజులు.
హ్మ్.
ఈ గాజులు మాత్రం అసలు ఎవ్వరూ తీసేటటువంటి వస్తువు కాదు, ఈ ఉండాలమ్మా.
<chuckles> ఖచ్చితంగా ఉండాలనండి.
ఎందుకంటే ఇవి చూడండి, ఇలా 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 అనడం వల్ల రక్తనాళాలు అన్నీ చూడండి, ఇవి మనం చేతులతో ఎక్కువ పని చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇది చూడండి, ఒక మసాజ్ మనకి ఇలా ఇలా అనుకోవడం వల్ల, ఈ మసాజ్ వల్ల ఎంత రిలాక్సేషన్ వస్తుంది తెలుసా.
హ్మ్. మోగుతూనే ఉంటాయి. అవును. హ్మ్.
అలాగే దీని చప్పుడు, ఒక్కొక్క చప్పుడు ఒక్కొక్క శబ్దం, భర్తకి వడ్డించేటప్పుడు, పిల్లలు చంటి పిల్లలకి పాలిచ్చేటప్పుడు, అన్నం వండేటప్పుడు రకరకాల శబ్దం, ఆ శబ్దాన్ని చూసి చంటి పిల్లలు కూడా గుర్తుపడుతూ ఉంటారంటారు.
హ్మ్. <chuckles> గుర్తుపెడతారంటారు. అవును.
అలా గాజుల యొక్క ప్రాముఖ్యత, అందరూ బంగారు గాజులు ఉన్నా మట్టి గాజులు ఖచ్చితంగా ధరించాలి.
హ్మ్. హ్మ్.
కనీసం ఒక అరడజన్ అరడజన్ లేదా ఎక్కువ. ఇప్పుడు ఎందుకంటే అందరూ సాఫ్ట్వేరు టైప్ చేయడం కష్టం అనుకుంటే వస్తుంది కదా, ఒక రెండు రెండు ఒక రెండు రెండు మధ్యలో బంగారు గాజు వేసుకోండి, అటు ఇటు ఈ గాజులు వేసుకోండి.
హ్మ్. ఆ! అంటే ఆహ్, ఆ! చప్పుడొస్తూ ఉంటుంది ఆఫీస్‌లో కూడా అని చెప్తారు. హ్మ్. కనీసం. హ్మ్. హ్మ్.
తర్వాత పసుపు కుంకుమ, ఇవి ధరించడం వల్ల మన అందమే పెరుగుతుంది కదా కదా కుంకుమ ధరించడం వల్ల, బొట్టు పెట్టుకోవడం వల్ల ఎంత అందంగా ఉంటాం.
హ్మ్. <chuckles> అవును. భలే కళగా ఉంటుంది. అవును. హ్మ్.
పసుపు క్రిమికీటకాలను నశింపజేస్తుంది, యాంటీబయాటిక్ మనందరికీ తెలిసిందే.
హ్మ్.
ఇంత ప్రాముఖ్యతని సంతరించుకున్న pancha mangalyalu ప్రతి స్త్రీ ధరించాలి.
హ్మ్.
ఇంకా ఎందుకంటే హిందూ ధర్మంలో స్త్రీ యొక్క పాత్ర అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు ఎలా ఏం చేస్తున్నావు అనేది నీ పిల్లలు అనుక్షణం నిన్ను గమనిస్తూ ఉంటారు.
హ్మ్.
ఆడపిల్లలు ఇంకా ఎక్కువ గమనిస్తారు. అమ్మ చూడు, అమ్మ చున్నీలు వేసుకుంటారు, అమ్మ చెప్పులు వేసుకుంటారు, అమ్మ బ్యూటీ వస్తువులన్నీ వాడుతూ ఉంటారు.
హ్మ్. <chuckles> అన్నీ వాడుతూ ఉంటారు. అవును.
అలాంటప్పుడు నీ ఆహార్యం ఇలా ఉందనుకో, వాళ్ళు పెద్దయ్యాక అమ్మ ఇలా ఉంది, నేను ఇలా ఉండాలి అన్న ఇదిలో మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉంటుంది.
హ్మ్.
వాటి విలువలు వాళ్ళకి చెప్పండి.
కరెక్ట్. హ్మ్.
pancha mangalyalu ప్రతి స్త్రీ ధరించాలి, తను ధరించాలి, పది మందికి చెప్పాలి, తన బంధువుల చేత ధరింప చేయాలి, మన దేశ సంస్కృతిని సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
భారత్ మాతాకి జై. మరో యొక్క ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.